హలో అండి, హిమాలయ యాంటీ రింకిల్ క్రీమ్ ఇది అమెజాన్లో ఏడు వేల మంది పైగా కొనున్నారు. ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో ఇది ట్వంటీ ఎయిత్ పొజిషన్లో ఉంది. ఫ్లిప్కార్ట్లో ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. పద్నాలుగు వేల మందికి పైగా కొనున్నారు. రీసెంట్గా two point two K orders ఉన్నాయి. ఈ క్రీమ్ మేలు ఫీమేలు ఎవరైనా వాడచ్చు. ఇది నార్మల్ టు డ్రై స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది. క్లినికల్గా టెస్ట్ చేయబడింది. ఆహా రిచ్ ఫార్ములా ఇందులో వాడారు. ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే మొదటగా అలోవెరా మన స్కిన్ని నరిష్ చేస్తుంది, మాయిశ్చరైజ్ చేస్తుంది, డే మొత్తము సాఫ్ట్గా సపుల్గా ఉంచుతుంది. తర్వాత ingredient grapes with alpha hydroxy acids మన స్కిన్ మీద ఉన్న రింకిల్స్ని, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేసి మనకు ఒక యంగర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది. ఇలా ఈ సిల్కీ వెల్వెటీ క్రీమ్ మన స్కిన్లోకి చొచ్చుకెళ్ళి మనకి త్రీ ఎసెన్షియల్ బెనిఫిట్స్ని ఇస్తుంది. ఒకటి, రింకిల్స్, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేయడం. రెండు, మన స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. మూడు, మన స్కిన్ మీద ఉండే ఏజ్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి యంగర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star rating forty nine percent, four star rating twenty seven percent, two star five percent, one star four పర్సెంట్గా ఉంది. మొదటగా పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే చాలామంది పాజిటివ్ రివ్యూస్ రాసున్నారు. వాటిలో కొన్ని మాత్రం నేను మెన్షన్ చేస్తున్నాను. ఒక అమ్మాయి ఫైన్ లైన్స్ తగ్గిందని బిఫోర్ ఆఫ్టర్ పిక్ షేర్ చేసింది. చాలామంది అయితే ఫైన్ లైన్స్ తగ్గిందని రాశారండి. రింకిల్స్ పోయిందని, గ్రేట్ మార్వలెస్ క్రీమ్ అని, స్కిన్కి షైనీని ఫ్రెష్నెస్ని యాడ్ చేసిందని, యంగర్ లుకింగ్ స్కిన్ని ఇచ్చిందని ఇలా వాళ్ళ ఒపీనియన్ రాసున్నారు. ఇక నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే not good, not effective, disappointed, bad product అని దాదాపు పదహైదు మంది రాశారు. అమెజాన్ సంబంధించి ఇష్యూస్ చెప్తూ పది మంది, వర్స్ట్ ప్రోడక్ట్ అని ఐదు మంది, స్మెల్ బాగాలేదని నలుగురు, ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చిన వాళ్ళు ప్లస్ నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళలో కూడా ఇద్దరు ముగ్గురు లైట్గా బర్నింగ్ సెన్సేషన్ ఉందని అయితే రాశారు. ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే కూడా తక్కువగా అమెజాన్లో fifty grams one forty eight రూపీస్కి మనకి అందుబాటులో ఉంది. ఓవరాల్గా చూస్తే బిలో వన్ ఫిఫ్టీ రూపీస్తో మంచి రివ్యూస్, రేటింగ్ ఉన్న ఒక మంచి యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్ ఇది అని చెప్పచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.